రైట్, తెలంగాణలో మాజీ సర్పంచుల గోసపైన ఇవాళ మన స్పెషల్ డిబేట్లో డిస్కస్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బీజేపీ నుంచి వెంకటరెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి సతీష్ గారు, కాంగ్రెస్ నుంచి రాములు నాయక్ గారు, కోటేశ్వరరావు గారు విశ్లేషకులు మనతో జాయిన్ అయ్యారు. ముందుగా మనం రాములు నాయక్ గారితో మాట్లాడదాం. రాములు నాయక్ గారు, ఈ ఈరోజు అసెంబ్లీలో జరిగినటువంటి రగడను చూశారు మీరు. ఎందుకు సర్పంచ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ను రిలీజ్ చేయలేకపోతోంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఒక ఏడాది అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు నయా పైసా కూడా రిలీజ్ చేయకపోవడానికి కారణం ఏంటి? వాళ్ళ సొంత ఖర్చులతో ఆస్తులు కుదవబట్టి బంగారాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ సొంత ఖర్చులతో గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటి సర్పంచ్ల పరిస్థితి ఏంటి? వాళ్ళకి చావే శరణ్యమా?
అక్కడున్న మిత్రులందరికీ నమస్కారం. వెంకటరెడ్డి గారికి, ఎంకే రావు గారికి, మీకు ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ గా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఒక్క సంవత్సరం అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి పెండింగ్ ఉంది, ఎప్పటి నుంచి పెండింగ్స్ ఉన్నాయి, ఎవరి పీరియడ్లో ఈ పనులు ఎక్కువ జరిగినాయి, పది పది సంవత్సరాలు ఇబ్బంది పడుకుంటా టిఆర్ఎస్ ప్రభుత్వంలో పదమూడు మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటా టోటల్ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఆ సర్పంచులు ఎంత ఇబ్బంది పడ్డారంటే పది సంవత్సరాలలో ఎక్కడన్నా ప్రథమ పౌరుడు భారతదేశంలో ఆ ఎవరైనా రాష్ట్రపతి వచ్చినా మొట్టమొదటి ప్రోటోకాల్ సర్పంచ్లకు ఇస్తారు. సర్పంచ్ వ్యవస్థను తెలంగాణ వచ్చిన తర్వాత నిర్వీర్యం జరిగింది. అనేక రకాలుగా ఎక్స్ప్లైటేషన్ చేసి పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులను గిట్ట వేరే దారి మళ్లించి ఇవాళ చాలా పెద్దగా అసెంబ్లీలో గొడవ చేస్తున్నారు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇవాళ వన్ ఇయర్ అయింది, అప్పుల కుప్పతోటి ఎంతో ఇదైంది, వడ్డీ వడ్డీ కట్టక ఇబ్బంది పడుకుంటా టిఆర్ఎస్ చేసిన అప్పుడు ఆ రోజులలో చేసిన దుబారా ఖర్చులకు అన్ని విధాలుగా సమకూరు. సర్పంచులు అంటే మాకు గౌరవం. సర్పంచ్ వ్యవస్థ అంటే సర్పంచ్ అయిన తర్వాత నేను ఎంపీపీ కావాలి, జడ్పీటీసీ కావాలి, ఎమ్మెల్యే కావాలనే కోరిక ఉంటుంది. సర్పంచ్ ఎంత కష్టపడి పనిచేసి ఊర్లో నేను మంచి పేరు సంపాదించుకోవాలి. టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇవాళ కాకుండా రేపు బిల్లు వస్తాయని వడ్డీకి తీసుకువచ్చి రకరకాలుగా ఇది చేసి ఇవాళ అంత అప్పులైన కారణం నేను చాలా మంది సర్పంచ్ల ఫోరం అధ్యక్షులతోటి మాట్లాడుతూ ఉంటాను. నేను ఇవాళ ఆ రోజులలో ఏమన్నారు టిఆర్ఎస్ పార్టీలు, ఏదైతే మేజర్ గ్రామ పంచాయతీ ఉంటుందో ఏకగ్రీవంగా కనుక ఎన్నుకుంటే వారికి పదిహేను లక్షలు ఇస్తాం, చిన్న గ్రామ పంచాయతీ కనుక ఉంటే పది లక్షలు ఇస్తామన్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు, ఆ రోజు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు? హరీష్ రావు కదా. ఈ సర్పంచుల బిల్లు పెండింగ్ లో ఉండనప్పుడు హరీష్ రావు. మేజర్ గ్రామ పంచాయతీకి పదిహేను లక్షలు రాలే, చిన్న గ్రామ పంచాయతీలకు పది లక్షలు రాలే. సర్పంచుల కుటుంబాలు ముఖం చూపెట్టకుండా, వడ్డీలు కట్టకుండా ఆర్థిక భారంతో ఇదిగా అయ్యి వాళ్ళు కొంతమంది ఎవరన్నా రైతుల ఆత్మహత్యను చూసుకున్నారు, లేకుంటే మిర్చి రైతు ఆత్మహత్య, లేకుంటే పత్తి రైతు ఆత్మహత్య, లేకుంటే వరి రైతు ఆత్మహత్య. చెరుకు పండించే రైతు ఎప్పుడు ఆత్మహత్య చేసుకోలే. సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారంటే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో అది ఎంత సిగ్గుచేటో ఇది చూడాలి. ఆ రోజు పనులు చేయండి, పనులు చేయండి.
కానీ ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు కూడా ఈ పెండింగ్ పెండింగ్ బిల్స్ మీరు కూడా రిలీజ్ చేయకపోతే మళ్ళీ ఇప్పుడు మీరు ఏదైతే బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తున్నారో యా
లేదే మేము చెప్తున్నామమ్మా, లే మేము చెప్తున్నాం ఇదండి. ఏదైతే ఆ రోజు అధికారులు వారి పైన ఒత్తిడి తీసుకువచ్చి ఈ పనులు కనుక మీరు చేయకపోతే సస్పెండ్ చేసినారు, ఇది ఉంది సర్పంచులకు. ఆ భయంతో ఎక్కడనో అప్పు తీసుకువచ్చి అది చేస్తే పది సంవత్సరాలు అసలు సర్పంచులను పట్టించుకోకుండా పదిహేనవ ఫైనాన్స్ ఇచ్చిన కమి డబ్బులు వేరే దానికి వాడుకుంటా చిన్న గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు రుద్ది ఆ ట్రాక్టర్ల మీద ఎంత కమిషన్ వచ్చిందో నాకు బాగా తెలుసు. అటువంటి ఇది చేసి ఏం చేసిర్రు, వైకుంఠ ధామం కట్టండి లేకుంటే మీకు బిల్లు ఇయ్యమన్నారు. వైకుంఠ ధామం కట్టిన తర్వాత సర్పంచులు ఎవరైతే వరంగల్ జిల్లాలలో వైకుంఠ ధామం కట్టిన సర్పంచ్ వైకుంఠ ధామ ఆ దాంట్లోనే ఆయన దాన సంస్కారాలు జరిగినాయి. ఇవాళ ఏమంటారు, మీరు వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ వరకు మీరు ఎందుకు ఇయ్యలే? ఇవాళ పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడతాడు అసెంబ్లీలో, నా జనగాంలో నాలుగు వందల యాభై కోట్లు ఉంది ఒక జనగాంకేనా ఆయన అన్ని సర్పంచ్ల గురించి మాట్లాడాలి. ఇవాళ హరీష్ రావు ఉలిక్కి పడుతున్నాడు. ఆ రోజు ఫైనాన్స్ ఇది మా బాధ్యత ఉంది, మాకు నమ్మి ఓటేసిర్రు, మా కర్తవ్యం ఉంది, మేము తప్పకుండా వారిని ఇవ్వాలనే సానుభూతి ఉంది. కానీ ఫైనాన్స్ ఇక్కడ మొన్ననే కొంత రైతు రుణమాఫీ జరిగింది, రకరకాలుగా ఇది జరుగుతుంది, తప్పకుండా వారి మీద ఉందని
రాములు గారు రాములు గారు మీ మేని మీ మేనిఫెస్టోలో కూడా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి మీరు కూడా హామీలు ఇచ్చారు, మరి అవి తీర్చాల్సినటువంటి బాధ్యత ఉంది కదా.
వందకు వంద శాతం పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, పంచాయతీరాజ్ ని బలోపేతం చేసిందే కాంగ్రెస్ పార్టీ. పంచాయతీరాజ్ ని ఆ రోజు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఏదైతే ఉన్నాడో నేరుగా డబ్బులు పంపించిండు పంచాయతీలకు. ఇవాళ మా బాధ్యత ఉంది, మేము చెప్తలేం కదా మేము ఇవ్వము, మీరు పది సంవత్సరాలు ఇవ్వలేదు. పది సంవత్సరాలు ఇయ్యనోళ్ళు మాట్లాడే నైతిక విలువ లేనప్పుడు వాళ్ళు కూర్చొని సార్ సర్పంచులకు మేము ఇవ్వలేకపోయినాం, మీరన్నా కొంత రిలీజ్ చేయండి అని చెప్తే తప్పకుండా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా బాధ్యత, మేము అధికారంలో ఉన్నాం, తప్పకుండా రూపాయి రూపాయి ఏదైతే ఉందో కావాలంటే మేము ముఖ్యమంత్రి తోటి మొదట డిస్కస్ చేసినాము, తర్వాత సీతక్క పంచాయతీరాజ్ మినిస్టర్ తోటి చేసినాము, మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ తోటి ఇది చేస్తున్నాం, తప్పకుండా ఇది చేస్తాం. కానీ ఉల్టా చోర్ కొత్త.
రైట్.